జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్లో ఒక ఇంట్రెస్టింగ్ ఫీచర్ ఉంది. అదేంటంటే ప్రొజెక్షన్. ప్రొజెక్షన్ అంటే తాను ఒక సెట్ ఆఫ్ సర్కమ్స్టాన్సెస్లో ఏ విధంగా ప్రవర్తిస్తాడో, ఏ విధంగా చేస్తాడో అవతలి వాళ్ళు ఆ విధంగా చేశారు అని ఆరోపించడం. లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే పులివెందుల ఎన్నికలకు సంబంధించి పులివెందుల, ఒంటిమిట్ట ఈ రెండు చోట్ల కూడా జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరుగుతోంది. ఈ రెండు జగన్మోహన్ రెడ్డి గారి ఇలాకాలో ఉన్నాయి. మామూలుగా అయితే కొన్ని దశాబ్దాలుగా వాళ్ళదే పెత్తనం అక్కడ. ఇప్పుడు ఈ ఎన్నికల్లో వాళ్ళ కొంత రెసిస్టెన్స్ ఎదురైంది. ఈ నేపథ్యంలో చేసినటువంటి కామెంట్స్ అన్నమాట ఇవి. ఏంటి ఆ కామెంట్స్? చంద్రబాబు అనే వ్యక్తి ఒక అప్రజాస్వామిక అరాచకవాది అని జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. చంద్రబాబు నాయుడు గారిని చాలా విషయాల్లో విమర్శించవచ్చు, ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా విమర్శించవచ్చు అనేక అంశాల్లో. కాకపోతే చంద్రబాబు అనే వ్యక్తి ఒక అరాచకవాది అనేది బహుశా ఒక అతకని విమర్శ. అరాచకవాది అనగానే యాక్చువల్గా గుర్తుకొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు కాదు. చంద్రబాబు నాయుడు గారు నాలుగు గీతలు గీసుకొని, గిరి గీసుకొని అందులోనే ఆయన తన కార్యక్రమాలు నిర్వహిస్తాడు. ఆయన సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితంలో ఆయన అనేక రకాలుగా విమర్శించారు. కానీ చాలామంది అరాచకవాది అనే మాట ఎవరు అనలా. రౌడీ రాజకీయాలు తప్ప ప్రజల అభిమానాన్ని, ప్రజల మనసును గెలుచుకొని రాజకీయాలు చేయరని జగన్మోహన్ రెడ్డి గారు ధ్వజమెత్తారట. రౌడీ రాజకీయాలు చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు అనేది even the most strident critics of Chandrababu Naidu ఒప్పుకోరు. ఆయన అవకాశవాద రాజకీయాలు చేస్తాడనో, లేక ఆయన విధానాల్లో తప్పుందనో, ఆయన ప్రయారిటీస్ కరెక్ట్ కాదనో విమర్శలు చేసేవాళ్ళు ఉన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని రౌడీ రాజకీయాలు చేస్తాడు అని చెప్పి ఇంతవరకు ఎవరు అనలా. సో చంద్రబాబు నాయుడు గారు అరాచకవాది అనే మాట, రౌడీ రాజకీయాలు తప్ప ఇంకేమీ చేయడం రాదు అనే మాట, ఈ రెండూ కూడా ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డి గారికే వర్తిస్తాయి ఏపీ రాజకీయాల్లో. గతంలో చాలామంది ముఖ్యమంత్రులు ఉన్నారు, వాళ్ళను కూడా ఎవరు అరాచకవాది అని కానీ రౌడీ రాజకీయాలు చేస్తారని కానీ విమర్శించాల. ఎందుకంటే అటువంటి అరాచకవాదులు, రౌడీ రాజకీయాలు చేసేవాళ్ళు సీఎం స్థాయిలో, అపోజిషన్ లీడర్ స్థాయిలో లేరు. ఎంతో కొంత పి జనార్దన్ రెడ్డి మీద అప్పట్లో ఉండేది. అతను ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అతను కొంత రౌడీ రాజకీయాలు చేస్తాడు అనేటువంటి ఒక ఆరోపణ అయితే ఉండేది. ఆ తర్వాత ఈ బిరుదులు జగన్మోహన్ రెడ్డి గారికే బాగా సరిపోతాయి అనేది ఎస్పెషల్లీ 2019-24 మధ్యకాలంలో చాలామంది ఒప్పుకునే విషయం. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకమైన ఆత్మ పరిశీలన లేకుండా, ఏ రకమైన స్పృహ లేకుండా, ఇది బహుశా నాకు ఎక్కువ వర్తిస్తుందేమో అనేటువంటి అనుమానం లేకుండా చంద్రబాబు నాయుడు గారికి ఈ బిరుదులు ఇచ్చారు. నేను ఇంతకుముందు చెప్పినట్టు సందర్భం ఏంటి అంటే పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాల ఉప ఎన్నికలకు సంబంధించి ఇక్కడ తెలుగుదేశం పార్టీ భారీ ఎత్తున మోహరించింది. గతంలో ఎప్పుడూ లేదు, నేను మొన్న కూడా వీడియోలో చెప్పాను. పులివెందుల అన్నా కడప అన్నా ఇది వీళ్ళ రాజ్యం అని చెప్పి వదిలేశారు. N.T. Rama Rao టైంలోనే ఎంతో కొంత రెసిస్టెన్స్ ఉండేది. ఆ తర్వాత కారణాలు తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇదంతా వీళ్ళ ఫీఫ్డమ్ అంటారు ఇంగ్లీష్లో, వీళ్ళ రాజ్యం, మనం ఎందుకు అందులో వేలు పెట్టడం అన్నట్టుగా వదిలేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఏ విధంగా కుప్పంలో వేలు పెట్టి కుప్పంలో ఎట్లాగైనా సరే చంద్రబాబు నాయుడు గారిని ఓడించాలని ఎన్ని రకాలుగా అరాచకం సృష్టించారో చెప్పడానికి వీల్లేదు. ఇప్పుడు అందులో ఉన్న రుచి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుస్తోంది. ఎందుకంటే అదే స్థాయిలో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఈ పులివెందుల జెడ్పీటీసీ, ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో చేస్తోంది. అక్కడ టీడీపీ స్థానిక నాయకులందరూ మోహరించి గతంలో లాగా వైఎస్ కుటుంబానికి చెందిన వాళ్ళు ఇష్టారాజ్యంగా ఓట్లు వేయించుకోవడానికి వీలు లేదు అని చెప్పి కూర్చున్నారు. దానికి తోడు ప్రభుత్వం కూడా చేతిలో ఉంది కాబట్టి ఎన్నికల నిర్వహణకు సంబంధించి కూడా చాలా రకాలైన ఆంక్షలు విధించారు ఈ వైసీపీ నాయకుల్ని మెసగనీయకుండా. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా కడుపు మంటని తెచ్చినాయి. సో ఆయన చేసిన ఒక ప్రధానమైన ఆరోపణ ఏంటంటే అడ్డగోలుగా పోలింగ్ బూతులు మార్పించారు అక్కడ పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి. అక్కడ దాదాపు 10,000 మంది ఉన్నారట ఓటర్లు, 15 పోలింగ్ బూతులు పెట్టారు. అయితే ఇందులో 6 పోలింగ్ బూతుల్ని గతంలో ఉన్న చోట్ల కాకుండా ఆ గ్రామాల్లో కాకుండా మార్చి పక్క గ్రామాల్లో పెట్టారు. ఆ లిస్టు కూడా ఇచ్చారు, ఈ సాక్షిలో కూడా వచ్చింది, ఆల్రెడీ గవర్నమెంట్ కూడా ఇచ్చింది. ఇవన్నీ ఒక చోట నుంచి ఇంకో చోటకి మార్చారు. ఉదాహరణకి ఎర్రవల్లిలో ఎలిమెంటరీ స్కూల్లో ఉండేటువంటి పోలింగ్ స్టేషన్ తీసుకెళ్ళి నల్లపురెడ్డిపల్లి జెడ్పీహెచ్ స్కూల్లో పెట్టారు. అది 2 కిలోమీటర్ల దూరం అట. సాక్షి వాళ్ళ ప్రకారం అయితే 2 పోలింగ్ బూతులు 4 కిలోమీటర్ల దూరం అట గతంలో ఉన్న దానికంటే ఇప్పుడు.
ఇదంతా కావాలని చేస్తున్నారు, వైసీపీని ఓడించడానికి చేస్తున్నారు అనేది బహుశా ఖచ్చితంగా ఉద్దేశం ఉండుండొచ్చు. కానీ ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఇట్లా దూరంగా పెట్టడం వల్ల ఇబ్బంది ఏమిటి, అక్కడ దాకా వెళ్ళలేరు కదా ఓటర్లు, 2 కిలోమీటర్లు వెళ్ళాలంటే కష్టం కదా అని. అది ఒక జెన్యూన్ కన్సర్నే, రీజనే. అయితే ఎందుకు పెట్టారు, ఎందుకు పెట్టాల్సి వచ్చింది? మామూలుగా అయితే స్థానికంగా ఆ ఊళ్ళో గనక ఆ పోలింగ్ స్టేషన్ ఉంటే స్వేచ్ఛగా ఏ పార్టీకి ఓటు వేయాలి అనుకున్న వాళ్ళు ఆ పార్టీకి ఓటు వేయలేరు. ఎందుకంటే ఆ విలేజ్లో ఆ పెత్తనం అట్లా కొనసాగుతుంది. సో కొంత ఫ్రీడమ్ వాళ్ళకి ఇవ్వడానికి పక్క విలేజ్లో కనుక పోలింగ్ బూత్ ఉంటే వీళ్ళు అక్కడికి వెళ్ళి స్వేచ్ఛగా వేసుకోవచ్చు, వీళ్ళందరూ అక్కడికి వచ్చి రౌడీజం చేయలేరు, బెదిరించలేరు అనేటువంటి ఆలోచనతో ఈ పని చేశారనేది అర్థమవుతోంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగా, సాక్షిలో రాసినట్టుగా 2 కిలోమీటర్లు లేక 2 పోలింగ్ బూతుల్లో 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయని చెప్తున్నారు కదా, అక్కడ దాకా వెళ్ళి ఓట్లు వేయటం అనేది నిజానికి ఇబ్బందే. దీనికి ఇప్పుడు రాష్ట్ర ఎన్నికల సంఘం వారు ఒక ఏర్పాటు చేశారంట. అదేంటంటే, ఓటర్లకి దూరంగా ఈ పోలింగ్ బూత్లు ఏర్పాటు చేసిన గ్రామాలకి రవాణా సౌకర్యం కల్పించాలి అని చెప్పి నిర్ణయించారు. ఆ మేరకి కడప కలెక్టర్ గారికి ఆదేశాలు కూడా జారీ చేశారట. సో ఆ రకంగా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కల్పిస్తే పక్కనున్న విలేజ్కి వెళ్ళడానికి ఎవరికి అభ్యంతరం ఉండదు, ఇబ్బంది ఉండదు. దానివల్ల వాళ్ళు స్వేచ్ఛగా కూడా ఓట్లు వేసుకోగలుగుతారు. దానిని వైఎస్ఆర్సీపీ అంత తీవ్రంగా వ్యతిరేకించాల్సిన అవసరం, దాన్ని అరాచకవాదం అని చెప్పి, రౌడీ రాజకీయం అని చెప్పి వర్ణించాల్సిన అవసరం కూడా లేదు. ఇవాళ యాక్చువల్గా కోర్టులో ఈ కేసు విచారణకు వస్తోంది, ఇట్లా బూతులు మార్చారు అనేది. ఇది ప్రభుత్వ వాదన లేక ఎన్నికల సంఘం వారి వాదన ఇట్లా ఉంటుంది. ఈ విధంగా గొడవలు ఉంటాయి కాబట్టి పక్క విలేజ్లో పెట్టాము, అయితే ఓటర్లకు ఇబ్బంది లేకుండా వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కల్పించాము అని కోర్టు వారు ఏమంటారో చూడాలి.